లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ కుప్పం సబ్ రిజిస్టర్. చిత్తూరు జిల్లా కుప్పంలో లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు Kuppam sub registrar. Sub registrar Venkata Subbaiah, junior assistant Mohan తో పాటు డాక్యుమెంట్ రైటర్ షణ్ముఖంను రిమాండ్కు తరలించిన ఏసీబీ అధికారులు. నిన్న మధ్యాహ్నం నుండి ఈ రోజు ఉదయం వరకు కుప్పం సబ్ రిజిస్టర్ కార్యాలయంతో పాటు సబ్ రిజిస్ట్రార్ ఇల్లు, జూనియర్ అసిస్టెంట్ ఇళ్లలో సోదాలు చేసిన ఏసీబీ అధికారులు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.